ఇది జేఎన్టీయూ వెనకాతల ఉన్నటువంటి ప్రాంతం. ఇది ఇదంతా కూడా రోడ్డు మీద ఇక్కడ వీళ్ళు ఎంక్రోచ్మెంట్ వేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. మరి టిడ్కో ఇల్లు ఇస్తున్నారు, ఎక్కడొక వెహికల్ సెక్షన్కి ఇస్తున్నారు ఇల్లు. మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇది ఏమన్నా ఇంటెన్షనల్గా ఏమన్నా లాబియింగ్ పర్పస్ ఏమన్నా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారా ఏమన్నా పొలిటికల్ కానీ లోకల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ? మరి మున్సిపల్ అథారిటీస్ కూడా పట్టించుకోకపోవడం అంటే మరి దీని బ్యాక్ ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియట్లేదు. అయితే ఇది ఏంటంటే జేఎన్టీ లోపల ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చేస్తూ అది డీవాటరింగ్ చేయడం కోసం ఆ వాటర్ అంతా అవుట్లెట్ ఇలాగ రోడ్డు మీదకి వదిలేసారు. రోడ్డు మీదకి వదిలి ఇక ఇళ్ళ మీద నుంచి ఇలాగా ఇగో ఈ డ్రైనేజీలో ఉందన్నమాట. ఇలాగ ఈ డ్రైనేజ్ మెయింటెనెన్స్ కూడా చాలా దారుణంగా ఉంది. ఇటు సైడ్ అంతా స్టాగ్నెట్ అయిపోయింది. ఈ వీ ఈ వీధి అంతా అలాగే ఉంది. ఇది చాలా రోజుల నుంచి ఇదే ప్రాసెస్లో ఉంది. మరి ఇక్కడ నీరు స్టాగ్నెట్ అయితే దోమలు తయారవుతాయి ఇదంతాను. మరి దీని మీద మున్సిపల్ అథారిటీస్ యాక్షన్ తీసుకుంటారని ఈ వీడియో తీసి జరుగు జరుగుతుంది. అది ఎంక్రోచ్మెంట్ మీద మున్సిపల్ అథారిటీస్ వాళ్ళ ఒక కౌన్సిల్లో డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి ఏంటి, ఎందుకు ఇచ్చారు, మరి అనాథరైజ్డ్ ఎంక్రోచ్మెంట్స్కి పవర్ సప్లై కూడా ఎలా ఇస్తున్నారు ఎలక్ట్రిసిటీ, మరి వీళ్ళు వాళ్ళని క్వశ్చన్ చేయరా, వాళ్ళు పర్మిషన్ తీసుకోరా?
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.